ఏ ఊరు?
గుంటక.
గుంటకల్లు. ఇది షికారిపేటనా?
షికారి షికారి
గుంటకల్లు షికారిపేట,
షికారి కాలనీ.
కాలనీ.
షికారి కాలనీ, షికారి కాలనీ. ఇది అందమైన ప్రపంచం. ఈ అందమైన ప్రపంచంలో దేవుడు అందంగా పెట్టాలని మానవునికి అనుకున్నాడు. కానీ మానవుడు జీవించలేకపోతున్నాడు. కళ్ళు తాగడము, సరాయి తాగడము, లోకంలో ఇది పాప ప్రపంచం. ఇది అందమైన ప్రపంచంలో దేవుని దేవుడు పెట్టాలనుకున్నాడు. కానీ మానవుడు పాప ప్రపంచంలో వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయి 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 ఏం చేస్తున్నాడు? తాగుతున్నాడు, తింటున్నాడు, వ్యభిచారం చేస్తున్నాడు, దొంగతనం చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు, అన్ని విధాలుగా పడిపోయి చెడిపోయి మానవుడు ఇదో చావడానికి సిద్ధమైనాడు. చావడానికి సిద్ధమైన వారికి దేవుడు మళ్ళా ప్రేమించాడు. మళ్ళా మనిషి రూపంగా యేసు ప్రభు వచ్చి శిలువమరాని మీద ఇదో ఎక్కాడు. చూడండి, శిలువమరాని ఇదో ఇక్కడ శిలువమరాని మీద ఎక్కి ఏమి మరణించి సమాధి చేయబడి యేసుక్రీస్తు ప్రభు మరలా తిరిగి శిలువలో ప్రభువా పాపినైనా నన్ను క్షమించు అని ఇదో ఇక్కడ మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ఆ స్థితిలో మనం కానీ ఉంటే ఏమి మనకు మరలా పోయిన ఆనందం ఆ మళ్ళా వస్తుంది.
మళ్ళా మళ్ళా వస్తుంది.
పాపం తొలగిపోతుంది, శాపం తొలగిపోతుంది. నీ పేరు పెంతప్పుడు బాగా చక్కగా అంటున్నావు ఏమి? అలాగా ఏం చేయాలంటే ఇక్కడ శిలువ దగ్గర వచ్చి పాపినైనా నన్ను క్షమించు అంటే మరల పో పోగొట్టుకున్న ఆనందం మళ్ళా పరలోక రాజ్యంలో దొరుకుతుంది.
నేను క్షమించు. మళ్ళా మళ్ళా వస్తుంది.
ఇప్పుడు ఈ అందమైన ప్రపంచం కావాలన్నా ఈ పాప ప్రపంచం కావాలన్నా చెప్పండి?
బాగా మంచి పద్ధతి
అందమైన ప్రపంచమే కావాలి. అది కావాలంటే మనం ఏం చేయాలి? మన మారిపోవాలి.
మారాల.
చబ్బాష్, మారిపోవాలి. నీ పేరు పేరు తమ్ముడు?
పగిలిస్తుంది.
పగిలి. అక్కడ హోలా హోలా గోలా గోలా ఉన్నాడు. గోలా తెలుసా మీకు? గోలా అదే
గొలాయం తెలుసా మాకైతే కానీ అక్కడ కర్నూలు అయితే కానీ బంగారుపేట ఉంది. మళ్ళీ వచ్చేసి మునగాని పాలే ఉన్నారు.
ఆ బంగారుపేట మురగలపాడులో షికారిపేట ఆడ సేవ చేస్తున్నాను నేను, వాళ్ళ మధ్యన సేవ చేస్తున్నాను.
మళ్ళీ మరి
ఏమి గోలా ఉన్నాడు అక్కడ. మన శంకరయ్య, రుక్కుడమ్మ, వాళ్ళు షా వీరమ్మ అందరు ఉన్నారు.
ఉంటారులే సార్, అక్కడ ఉంటారులే.